నమస్తే అండి అందరికీ, welcome back to mana inti channel. ఈరోజు మన వీడియో పాకం గారెలండి. ఈ తీపి గారెలను చాలా పర్ఫెక్ట్గా, టేస్టీగా, జ్యూసీగా ఎలా చేసుకోవాలో మీకు ఈరోజైతే మన వీడియోలో మీకు చూపించాలనుకుంటున్నాను. వీటిని పాకం బాగా లోతు వరకు వెళ్ళి జ్యూసీ జ్యూసీగా ఉండాలంటే నేను చెప్పిన పద్ధతుల్లో పర్ఫెక్ట్ కొలతలతో అయితే మీరు కూడా ట్రై చేయండి. బాగా ఈ రెసిపీ అయితే కుదురుతుంది. వరలక్ష్మీదేవి వ్రతానికి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ పాకం గారెలు ఈ ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే మీరు నాకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ పాకం గారెల కోసం అయితే మినపప్పునైతే నానబెట్టుకోవాలి. నేను ఒక కప్పు మినపప్పును నానబెట్టుకుంటున్నాను. ఈ మినపప్పును మూడు లేదా నాలుగు గంటలు అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా నీరు వడపోసుకొని పప్పును అయితే గ్రైండర్ చేసుకోవాలి. ఇలా నానిపోయింది కదా, మూడు నాలుగు గంటలు అయితే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువసేపు నానబెట్టకూడదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల వరకు రెండు కప్పుల వరకు అయితే షుగర్ తీసుకోండి. ఇన్ తీపి గారెల కోసం అయితే బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవచ్చు. నేనైతే పంచదారనే తీసుకున్నాను. మనకి పాకం గారెలు కరెక్ట్గా రావాలంటే పాకం ముదురుగా ఉండకూడదండి. ఒక రెండు మూడు పొంగులు వచ్చినంత వరకు మరిగించుకొని దించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే పంచదారను కరిగించుకోవాలి. పాకం ఇలా పొంగు వచ్చేసరికి మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవాలండి. పాకం ముదిరితే గారెలు పాకం పీల్చవు. ఇప్పుడు ఇలా పొంగు వచ్చిన పంచదారను అయితే దించేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పును ఇలా గ్రైండర్లో వేసి సాఫ్ట్గా అయితే రుబ్బుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా థిక్గా అయితే రుబ్బుకోండి. మనకి ఇలా థిక్గా ఉండడం వలన సాల్ట్ వేసుకున్న తర్వాత పలచబడకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ రుబ్బులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా ఒకసారి అయితే కలుపుకోండి.
రుబ్బు పలచబడితే గారెలు అనేవి కరెక్ట్గా రావు. ఇప్పుడు సాల్ట్ కలుపుకున్న తర్వాత స్టవ్ పైన కళాయి లేదా ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నెని అయితే తీసుకోండి. మనకి ఇలా ఒకే సమానంగా ఉన్న గిన్నెని తీసుకోవడం వల్ల గారెలు అనేవి ఒకే షేప్లో అయితే వస్తాయి. దానికి ఇలాగా ఒక కవర్ అయితే తీసుకొని తలి తగిలించండి. ఇలా కవర్ చుట్టిన తర్వాత దీనికైతే ఒకసారి వాటర్ అప్లై చేస్తూ మనం గారెలను అయితే ఒత్తుకొని అందులో నూనెలో అయితే వేసుకోవాలి. చూసారా, గారెల సైజు అనేవి మనం తీసుకున్న గిన్నెను పెట్టి అన్నీ ఒకే సైజులో అయితే వస్తాయి. ఇప్పుడు ఇలా మరుగుతున్న ఆయిల్లో అయితే మీడియం ఫ్లేమ్లో అయితే స్టవ్ను మంటను పెట్టుకొని గారెలను అయితే వేగనివ్వాలి. హై ఫ్లేమ్లో ఉంటే గారెలు మాడిపోతాయండి. ఇలా గారెలన్నీ ఒత్తుకొని మనం ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గారెలు వేసుకోవడం తర్వాత బాగా ఫ్రై అయ్యేలాగా మీడియం ఫ్లేమ్లోనే గారెలను అయితే డీప్ ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెట్టద్దు. ఇప్పుడు గారెలు చక్కగా అయితే మనకు వేగిపోయాయి కదా. ఇలా వేడిగా ఉన్నప్పుడే తీసి మనం పాకంలో అయితే గారెలను వేసుకోవాలి. అప్పుడే మనకి పాకం బాగా అయితే గారెలు ములుగుతాయి. ఇలా అలా నూనెలో నుంచి తీసిన వెంటనే ఇలా వేసేస్తేనండి గారెలు పాకం బాగా పీల్చుకుంటాయి. గారెలన్నీ తీసి ఇలా పాకంలో వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల వరకు అలాగే ఉంచేయండి. అటు ఇటు ప్రతి గారెను తిప్పుతూ ఒక పది నిమిషాల వరకు ఉంచటం వలన గారెలు అడుగు వరకు అయితే తేనె వెళ్తుంది. అంతేనండి, చాలా సింపుల్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉండే ఈ తీపి గారెలు చేసుకోవడం చాలా సింపుల్ అండి. మీకు కూడా నచ్చినట్లయితే నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇలా పాకంలో వేసుకున్న గారెలను అయితే మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనకి తేనె గారెలు అయితే జ్యూసీ జ్యూసీగా క్రంచీ క్రంచీగా అయితే తయారైపోయండి. ఇప్పుడు అమ్మవారికి మనం నైవేద్యంగా సమర్పించుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే మరొకసారి అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watch.